ఈ శరీరం ఆయన చాలా చాలా చక్కగా అంటాడు, ఆత్మకు వ్యతిరేకముగా శరీరం పోరాడుతుందంట. చూడండి, ఈ శరీరాన్ని ఏం చేయాలి అంటే నువ్వు దాన్ని ఏం చేయాలి? విసర్జించాలి. దాన్ని దాన్ని తోసేసేయాలి. దానికి లోబడిపోకూడదు. దానికి మనం ఏం చేయాలంటే దూరం చేయాలి. ఒకవేళ నువ్వు శరీరానికి నువ్వు లోబడిపోయే వరకు ఆ యొక్క శరీరం అంట నీ పైన ఏలుబడి చేస్తుందంట. శరీరము ఒకవేళ దానికి లోబడిపోయావనుకో, శరీరం ఏం చేస్తుందంటే మానసికముగా నేనేం చేస్తాను, శరీర రీతిగా లోకానికి బంధువుగా చేస్తాను. మనము ఈ లోకానికి సంబంధించిన వాళ్ళం కాము. మనం ఎవరంటే పరదేశీయులు అంటాం. మనం ఎవరండి? యాత్రికులము. మన యాత్ర చేసుకుంటూ వెళ్ళిపోతాం. మనకి ఇది స్థిరము కాదు, ఈ లోకం మనకు స్థిరము కాదు. అందుకే మీరు పరదేశులు కనుక మీరు ఏమి చేస్తున్నారంటే మీరు యాత్ర చేస్తున్నారు. ఈ యాత్రలో మీకు ఆత్మకు వ్యతిరేకముగా శరీరము పోరాడుతుంది కనుక ఆ యొక్క పోరాటంలో నీకు జయము కావాలా, అపజయము కావాలా? ఏం కావాలన్నా? జయము కావాలి. ఒకవేళ అపజయాన్ని కోరుకున్నావు అనుకో, నీకు పరదేశులుగా మనము ఈ యాత్ర చేసే సమయమున మనం ఏమైపోతుంది? ఈ యాత్రలో యాత్ర చేయకుండా అపవాది ఏమి చేస్తుందంటే శారీరకమైన బలహీనతల చేత ఈ లోకములో, ఈ కటిక చీకటిలో, ఈ యొక్క అగ్ని ఆరుదు పురుగు చావుదనే యొక్క ఈ లోకపు అలవాటులతో, పాప భోగేచ్ఛలతో మన శరీరము ఈడ్చుకుని పోతుంది. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రియులారా, ఎవరు చెప్తున్నాడు? మీరు ఎవరు తెలుసా? దేవునికి ప్రియులు, దేవునికి ఇష్టమైన బిడ్డలు. ప్రియులారా అంటున్నాడు ఆయన. ప్రియులారా, ఇదిగో అమ్మా, ఇది మనకు శాశ్వతమైనది కాదు, ఇది మనకు నిరంతరం నిలిచేది కాదు. ఇది మనము యాత్ర చేసుకుంటున్నాం కనుక ఈ యాత్రలో మనకి ఏం కావాలి తెలుసా? ఇదిగో దేవునికి వ్యతిరేకముగా పనిచేస్తున్న నీ శరీర కార్యాల నుండి నువ్వేం చేయాలంటే దాన్ని విసర్జించాలి. విసర్జించిన తర్వాత దేవుని కార్యమంట, ఇదిగో నువ్వు నడుస్తున్నప్పుడంట నీ యాత్రలో నీకు కొండలు రావచ్చు, పెద్ద పెద్ద గుంటలు రావచ్చు. మన ఇజ్రాయెల్ ప్రజలకి యాత్ర చేస్తూ ఉన్నారంట. చేస్తా చేస్తూ ఉంటే శత్రువు ఏమో వెనక తరుముకుని వస్తున్నాడు, తరుముకుంటా వస్తున్నాడు. మన ఆ యొక్క ఈ ప్రజలు, దేవుని యొక్క సంబంధించిన ప్రజలు వెళ్తూ ఉన్నారన్నమాట. వెళ్తూ ఉంటే ఏమొచ్చేసింది? సముద్రం వచ్చేసింది.
ఈ వెనకలు చూసేమో శత్రు సైన్యం, అటు పక్క పోలేము, ఇటు పక్క పోలేము. మన ముందు ఏముంది? సముద్రం ఉంది. ఆయన అంటున్నాడు, ఏమి చేయాలయ్యా? అప్పుడు అంటున్నాడు, ఇదిగో నీవు పరదేశివి, నువ్వు యాత్ర చేస్తున్నావు, ఈ యాత్రలో నా పైన ఇదిగో ఆత్మకు వ్యతిరేకముగా ఆలోచనలు పుట్టిస్తుంది. ఎలా పుట్టిస్తుందంటే, మన ముందు ఆ సముద్రం ఉంది కదా, ఈ సముద్రం నేను ఎలాగ దాటగలుగుతాను ఈ చివరి క్షణాలలో?